హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to balamani muchatlu. So Sunday గడిచిపోయింది, సో మండే రోజుకి వచ్చినాం. సో ఈరోజు పిల్లలకి అందరికీ అయితే హాలిడేస్ ఇచ్చిర్రు టూ డేస్. మా Janaviకి అయితే full fever వచ్చింది రాత్రి నుంచి. సో రాత్రి హాస్పిటల్ తీసుకుపోయినా కానీ హాస్పిటల్ బంద్ ఉంది, ఇప్పుడు తీసుకొని పోవాలి హాస్పిటల్కి. పాప మా Janavi వీక్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడు రాత్రి అన్నం ఏం తినలేదు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకొని ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకొని
ఏ వీకేం లేదు, యాక్టివ్గానే ఉంది కానీ కాకపోతే సర్ది వల్ల ఆమెకు జర ఇట్లా ఫీవర్ లాగా ఒళ్ళు వేడి అయ్యింది.
సర్ది అయ్యి జర
హాస్పిటల్ తీసుకోదామంటే నైట్ తీసుకుపోతే హాస్పిటల్ బంద్ చేసింది. ఇక అందుకే ఇప్పుడు ఇంకా లేవలేరు. లేస్తే మార్నింగ్ మేము ఏడున్నర నుంచి ఈయనే కూర్చొని
లేస్తలేరు అది ఇక లేచి జర హాస్పిటల్ తీసుకొని జర Janaviని యాక్టివ్ చేయాలి, ఎందుకంటే రేపు ఒక వీడియో తీయాలి. ఆమె యాక్టివ్ లేదనుకో మా వీడియో లేవు, వీడియో చేయదు ఇక డల్ అయిపోతుంది ఇక.
అయినా
చెప్పులేసుకో ఫ్రెండ్స్, మా Janaviకి full fever వచ్చింది, రాత్రంతా వేడి అయిపోయింది.
ఆ చెవులకు ఎత్తియవా?
చేది
ఆ చెవులకు పెట్టుకుంటారు. కనిపిస్తా
ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకొని అంతా చేసుకున్నాక చోరకు
దొరుకుతుంది.
ఏంటిది ఏ చెల్లెకి అరటిపండు పెట్టద్దు
జ్వరం వస్తే పక్కన
చెల్లి అరటిపండు తింటే ఫస్ట్ అయితే
పక్కనంటే పసకాలంటే అంటే
ఫస్ట్ అంటే జాండీస్. ఇప్పుడు టిఫిన్ ఎట్లా, టిఫిన్ తింటావా టాబ్లెట్ వేసుకోనికి?
తింటా.
ఏ బండిలో ఛార్జింగ్ ఉందో లేదో అసలు, నిన్న నుంచి ఛార్జింగ్ పెట్టలే.
పెట్టినావు కదా,
మొన్న పెట్టినా
అదే ఉంటది కదా. నేను కూర్చుంటా ముంగట.
థర్టీ వన్ ఉంది.
ట్వంటీ నైన్ ఉంది. Thirty one.
అంటే ట్వంటీ నైన్ అంటే థర్టీ వన్ కిలోమీటర్స్ వస్తుంది అది. జర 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 వర్షం పడుతుంది, దబ్బున వేసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు పిల్లలందరికీ హాలిడే కదా, సో సాయంత్రం సినిమా పోదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
సెవెన్
ఏం సినిమా అంటే కొత్త సినిమా వచ్చింది కదా, దీనిది
దేవరనా
దేవరా దేవరా ఇంకా రాలే మమ్మీ.
పుష్ప
పుష్ప కొత్త సినిమా అది ఏదో ఉంది, రీసెంట్గా రిలీజ్ అయింది కదా, అది సాయంత్రం చెప్తానండి ఏ సినిమా అనేది.
ఎక్కు దబ్బన.
నడు హాస్పిటల్ బంద్ చేస్తే టైం ట్వెల్వ్ అవుతుంది.
ఏయ్ నేను నడపాలే.
ఈ అడ్డు అటు నిలబడు. జ్వరం వేడి గిట్ట ఏం లేదు మరి ఇప్పుడు హాస్పిటల్ ఎందుకు మమ్మీ?
తెలియదు డాడీ.
లోపల జ్వరం వచ్చినట్టు చెల్లెకి, లేకపోతే మనం వదిలేస్తే మళ్ళీ సాయంత్రం జ్వరం వచ్చేస్తుంది మాకు. వాతావరణం చల్లగా ఉంది కదా ఫ్రెండ్స్.
మస్తు చల్లగా ఉంది ఫ్రెండ్స్.
పాపం మా Janaviకి కరెక్ట్ హాలిడేస్ వచ్చినప్పుడే జ్వరం వచ్చింది, ఆడుకో ఆడుకోకుండా అయిపోయింది మా Janavi.
ఇక మా గాయత్రికి దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి మెల్ల బండి నేర్చుకుంటుంది కదా. ఇక నేను ఏడికి పోతే అక్కడ నా ఎమ్మటి వస్తుంది, ముంగట కూర్చుంటుంది, మెల్ల బండి స్టార్ట్ చేస్తుంది, నడువు పోదాం ఏడు గంటే అడిగి నడువు అంటుంది.
మరి టాబ్లెట్ వేసుకో, మళ్ళీ తొమ్మిది వరకు అవసరం లేదు. దాదాపు వచ్చిందా?
వచ్చేసింది బండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బండి వచ్చేసింది.
డాడీ నాకు అది డాడీ
మ్యాంగిస్టోన్ ఏముంటే
Sir good morning sir.
చెప్పు నాయనా.
ఇక ఈమెకు సర్దయింది, ఇక దానివల్ల మెల్లగా జ్వరం స్టార్ట్ అవుతుంది.
ఎన్ని రోజులు అయిందా?
జర దాన్ని స్టార్టింగ్ ఉన్నప్పుడే దాన్ని అణచివేయాలని చెప్పి తీసుకొచ్చిన, అణచివేయాలి.
అంశం
నిన్ననే రాత్రి నుంచి స్టార్ట్ అయింది, రాత్రి నుంచి స్టార్ట్ అయింది సార్ ఫీవరు. ఒక సూది ఇరి
సరే,
అజయ్ ముంజర్
ఉన్నా ఉన్నాను, పర్లేదు. సరే,
ఒకసారి సూది ఇరి సార్ మాకు.
అదే
ఏంటి
ఏం కాదు సార్, మంచిగా ఇస్తాడు సూది, నొప్పి లేకుండా ఇస్తాడు సూది.
ఇట్లా నేను స్టేట్ పెట్టమ్మా.
ఇట్లా ఇట్లా పట్టుకోచాను కింద.
అటు ఏం పేరు? మలేషియా పేరు బాగానే ఉంది.
Janavi
జ్వరం పల్స్ రేట్ నూట పది
పల్స్ రేటా నూట పది అంటే ఎంత సార్ జ్వరం?
హండ్రెడ్ దాకా ఉంది.
హండ్రెడ్ దాకా ఉందా? మరి పెయ్యి కాలుతలే సార్ మళ్ళా, అంటే ఇది లోపల ఉంటుంది అంటారా జ్వరం?
అట్లా చూడదు తప్పు. ఎప్పుడైనా ఎప్పుడైనా పల్స్ రేట్ చూడాలి, టెంపరేచర్ చూడాలి, అంటే హార్ట్ బీట్ చూడాలి.
అంటే టెం
ఇదొకటి ఇదొకటి ten M L
ఇదొకటి ఇదొకటి ten M L.
night one one ten M L. మధ్యాహ్నం సాయంత్రము ఇది వద్దు, ఐదు గంటలకు ఈ రెండు వేయండి.
ఈ మూడు పూటలు
మూడు పూటలు మూడు పూటలు రెండు పూటలు సింపుల్ అంతే.
పొద్దున సాయంత్రం. ఇప్పుడు ఏ తినంగా వేయచ్చు కదా ఇప్పుడు.
మూడు వేయాలి.
ఓకే
సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ రెండు వేయాలి, రాత్రి పది గంటలకు మళ్ళీ మూడు వేయాలి.
ఓకే సార్, ఓకే సార్, అర్థమైంది.
అర్థమైంది కదా? తర్వాత తర్వాత తినాక వేసుకో మళ్ళీ మళ్ళీ తినాక
తినంగానే వేస్తాడు ఆయన, ఆగడు. తిన తినే తినంగానే వేస్తాడు, ఆగడు.
తినంగానే వేస్తారు మన టాబ్లెట్లు సార్, తినంగానే వేస్తారు కదా సార్.
తినాక వేసుకోవాలమ్మా.
తిన్నాక ఏమో ఒక గంట తర్వాత ఏమంటారు?
వద్దు, గాబరే పడిపోతావు, మళ్ళీ మీ నాయన సినిమా కనిపిస్తుంది, అఖండ సినిమా కనిపిస్తుంది మీ నాయనకు. ఇక దీన్ని నాలుగు భాగాలు చేయి.
జ్వరం ఎక్కువ ఉంటే రాత్రి పది గంటలకు.
నైట్లో వేసుకో చిన్న పదిన్నర తర్వాత జ్వరం ఉండేది.
Okay sir, okay.
లేకపోతే ఏమైనా నువ్వు రాను రాను డాక్టర్.